మా దగ్గర బేసిక్ వచ్చేసి సపోజ్ వినుకొండ అనుకోండి, వినుకొండ ఏరియా అయితే మీకు పన్నెండు లక్షల రూపాయలకి హాఫ్ ఎకర్ వస్తుందండి.
హ్మ్.
అదే నారాయణఖేడ్ అయితే పద్దెనిమిది లక్షల రూపాయలకి వస్తుంది. సో ఈ హాఫ్ ఎకర్ ల్యాండ్ కొన్న తర్వాత మీరు మాకు మా దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేసుకుని వన్ మంత్లో ఫార్టీ ఫైవ్ డేస్లో మీరు కొనుక్కొని సో రిజిస్టర్ చేసేసుకుంటారు ల్యాండ్. అది ల్యాండ్ మాకు ఫిఫ్టీన్ ఇయర్స్ లీజ్కి ఇస్తారు, పదిహేను వందలు లీజ్. ఎందుకంటే మాకు ఖచ్చితంగా మా డ్రీమ్ ఫుల్ఫిల్ కావాలన్నా కానీ, లేదా మేము ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఒక చెట్టు వచ్చేసి ఒక ఖర్జూర చెట్టు ఆరు వేల ఐదు వందల రూపాయలు పడుతుందండి. సో నేను టెన్ ఎకరానికి టెన్ ల్యాక్స్ రూపీస్ నేను ఇన్వెస్ట్మెంట్ చేస్తాను ల్యాండ్ మీది, దాని మీద పెట్టే పెట్టుబడి నాది.
హ్మ్.
సో నాకు ఆ రిటర్న్స్ నాకు ప్రాఫిట్స్ రావాలి, నెక్స్ట్ ఇంకా నేను అనుకున్నది సాధించాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మీ ల్యాండ్ నాకు ఫిఫ్టీన్ ఇయర్స్ ఉండాలి.
ప- పద్దెనిమిది లక్షలు పెట్టుబడి పెడితే వాళ్ళకి ఎప్పటి నుంచి దా అక్కడ మీకు ఆ పప్పులు ఉప్పులు మీరు చెప్పినవన్నీ కూడా ఎట్లా వస్తాయి చెప్పండి?
ఫోర్త్ ఇయర్లో మీకు స్టార్ట్ అవుతుంది, ఇన్కమ్ స్టార్ట్ అవుతుందండి.
మూడేళ్ళు ఏమి రాదు.
సంపంగి న్యాచురల్స్ అనే బ్రాండ్ మీద మాకు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి, మాకు ఫిజికల్ స్టోర్స్ కూడా ఉన్నాయండి. సో అందులో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లు వస్తాయి మీకు. తర్వాత నెక్స్ట్ ఇన్కమ్ రావాలి, చెట్ల మీద ఇన్కమ్ రావాలన్నప్పుడు ఆ చెట్టు పెరిగి మనం పెడతాం. ఫస్ట్ ఇయర్ దాని ట్రీట్మెంట్ నైన్ మంత్స్ ట్రీట్మెంట్ చేస్తామండి మేము. ఇన్కమ్ స్టార్ట్ అయినప్పుడు అది చెట్టు మనకు ఒక అప్పుడు ఒక హాఫ్ ఎకర్కి వచ్చేసి యాభై వేలు నుండి డెబ్బై వేల రూపాయల మధ్యలో వస్తాయండి. అలా సంవత్సరం సంవత్సరానికి వన్ ఇయర్లీ వన్స్ వస్తుంది అనమాట. ఈ సీజనల్ ఫ్రూట్ ఇయర్లీ వన్స్ వస్తుంది. గ్రాడ్యువల్గా పెరుగుకుంటూ పెరుగుకుంటూ మనకు టెన్త్ ఇయర్ అయిన తర్వాత స్టాండర్డ్ అయిపోతుంది. సో టెన్త్ ఇయర్లో మీకు seven lakhs rupees per annum వస్తుంది అనమాట.
అబ్బా, seven lakh rupees per annum.
హాఫ్ ఎకర్కి seven lakhs rupees per annum వస్తుంది.
అలా ప్రతి సంవత్సరం వస్తూ ఉంటుంది.
సో ఇక ఎవ్రీ ఇయర్ మనకి ఎయిట్ ఇయర్స్ వరకు వస్తుంది మేడం. నేను ఇందాక మీరు చెప్పాను చూసిదా, be a part of Sampangi, get health, wealth and happiness, you and your next generation చెప్పాను.
ఎయిట్ ఇయర్స్.